నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం దేశంలోని రైతులకు ఒక ముఖ్యమైన బహుమతినిచ్చింది. ఇటీవల సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున న్యూఢిల్లీలో జరిగిన యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో రైతులు మరియు వ్యవసాయ రంగానికి ప్రయోజనం చేకూర్చేందుకు అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సామాన్య ప్రజలు, కార్మిక ఆధారిత పరిశ్రమలు మరియు వ్యవసాయ రంగాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులు చేయడం జరిగింది. వ్యవసాయ యంత్రాలు మరియు పరికరాలపై ముఖ్యమైన పన్ను మినహాయింపు. రైతుల ఖర్చులను తగ్గించడానికి వ్యవసాయంలో ఉపయోగించే యంత్రాలు మరియు పరికరాలపై ప్రభుత్వం వస్తు మరియు సేవల పన్ను రేట్లను గణనీయంగా తగ్గించింది. ఇప్పుడు ట్రాక్టర్లు, థ్రెషర్లు, కోత యంత్రాలు, గడ్డి మరియు మేత కోసే మరియు ప్యాక్ చేసే యంత్రాలు, గడ్డి తయారు చేసే యంత్రాలు మరియు ఎరువుల యంత్రాలతో సహా అన్ని ముఖ్యమైన వ్యవసాయ పరికరాలపై కేవలం ఐదు శాతం జీఎస్టీ మాత్రమే విధిస్తారు. గతంలో వీటిపై పన్నెండు శాతం పన్ను ఉండేది. అయితే ఈ నిర్ణయం రైతులకు రెట్టింపు ఉపశమనం కలిగిస్తుంది. యంత్రాల ధరలు తగ్గడమే కాకుండా మరమ్మత్తు భాగాలు మరియు టైర్లపై కూడా తక్కువ పన్ను విధిస్తారు. ఈ పరికరాల టైర్లు మరియు విడి భాగాలపై ఇప్పుడు కేవలం ఐదు శాతం జీఎస్టీ ఉంటుంది. ఇది రైతులకు దీర్ఘకాలిక ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి మరియు రైతుల పెట్టుబడి ఖర్చులను తగ్గించడానికి ప్రభుత్వం మరో ముఖ్యమైన అడుగు వేసింది. జీవ పురుగు మందులపై ఉన్న జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయించిన కొత్త పన్ను రేట్లు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తాయి. అంటే ఈ తేదీ నుంచి రైతులు కొత్త రేట్ల నుంచి లాభం పొందగలుగుతారు. వ్యవసాయ పరికరాల ధరలలో తగ్గుదల చిన్న మరియు సన్నకారు రైతులకు మాత్రమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కూడా బలోపేతం చేస్తుంది. అయితే ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలు రైతులు ఇప్పుడు విధాన రూపకల్పనలో కేంద్ర బిందువుగా ఉన్నారని స్పష్టంగా చూపుతున్నాయి. వ్యవసాయ ఖర్చులను తగ్గించడం వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మారుస్తుంది. రైతుల ఆదాయాన్ని పెంచే లక్ష్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఖరీదైన పరికరాలు మరియు అధిక పన్నుల కారణంగా ఆధునిక వ్యవసాయ పద్ధతులకు చాలా కాలంగా దూరంగా ఉన్న రైతులకు ఈ నిర్ణయం ప్రత్యేక ఉపశమనం ఇస్తుంది.